హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ 2. దీనికంటే ముందు పార్ట్ వినని వాళ్ళు ఉంటే మన ఛానల్లో ఫస్ట్ పార్ట్ ఉంటుంది, ముందు దాన్ని వినేసి వచ్చి దీన్ని వినండి. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? ఆ అమ్మాయి ఇకపై ఆ అబ్బాయి గురించి ఆలోచించకూడదు అనుకుని ఆ పార్కు నుండి బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంట్లోకి వెళ్ళేటప్పటికీ వాళ్ళ అమ్మగారు ఎదురొచ్చి, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు చిట్టి తల్లి అని అడిగింది. ఆ అమ్మాయి, ఎక్కడికి వెళ్ళలేదు అమ్మా, మన వీధి చివరలో ఉండే పార్కు దగ్గరికి వెళ్ళి వస్తున్నాను అని చెప్పింది. అలాగా, సరేలే, ఇదిగో నీకు ఇష్టమని వేడివేడిగా బజ్జీలు చేసి పెట్టాను, ఈ టీ తాగి ఆ బజ్జీలు తిను చిట్టి తల్లి అని టీ గ్లాసు అండ్ బజ్జీల ప్లేటు అక్కడ పెట్టి వాళ్ళ అమ్మగారు లోపలికి వెళ్ళిపోయారు. ఇక ఆ అమ్మాయి ఆ టీ తాగి బజ్జీలు తినేసి వంటింట్లోకి వెళ్ళి ప్లేట్స్, టీ గ్లాసు అక్కడ పెట్టేసి వాళ్ళ అమ్మతో, అమ్మ నేను నా రూమ్లోకి వెళ్ళి కొంచెం సేపు పడుకుంటాను, నన్ను డిస్టర్బ్ చేయకు అని చెప్పి పైన ఉన్న తన రూమ్లోకి వెళ్ళిపోయింది. తన రూమ్లోకి వెళ్ళిందే కానీ ఆ అమ్మాయి మనసంతా ఆ అబ్బాయి చుట్టూనే తిరుగుతుంది. పదే పదే ఆ అబ్బాయి రూపమే తన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఎటువైపు చూసినా ఆ అబ్బాయి తనని చూసి నవ్వుతున్నట్లుగా, తనని పిలుస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఆ అబ్బాయి అలా మళ్ళీ తనకి గుర్తు రాగానే ఒక నిమిషం తన మనసులో ఏదో తెలియని బాధ మొదలైంది. ఎంత వద్దు అనుకున్నా తన ఆలోచనల నుండి ఆ అబ్బాయిని తీసివేయలేకపోతుంది. అలా అతని గురించి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. అలా నిద్రపోతున్న తనని వాళ్ళ అమ్మ వచ్చి, లే అమ్మా, వంట పూర్తయింది, నీకోసం మీ నాన్నగారు కింద వెయిట్ చేస్తున్నారు, నువ్వు వస్తే అందరూ కలిసి భోజనం చేద్దాం అని తనని నిద్రలేపింది.
తాను నిద్రలేచి, ఆ అమ్మ నువ్వు కిందకి వెళ్ళు, నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వస్తా అని చెప్పి వాష్రూమ్కి వెళ్ళింది. తర్వాత తను ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడుతూ తనకు ఏమీ తినాలి అనిపించకపోయినా ఏదో తిన్నా అంటే తిన్నాను అన్నట్టు తినేసి హ్యాండ్ వాష్ చేసుకుంటుంది. అప్పుడు వాళ్ళ నాన్న, ఏంటి బంగారం, ఏమైంది, ఎందుకు నువ్వు సరిగా తినలేదు అని అడిగారు. ఆ మాటకి తను, ఏం లేదు నాన్న, నేను ఇందాకే అమ్మ బజ్జీలు చేస్తే ఫుల్గా తినేశాను, నా పొట్ట ఫుల్గా ఉంది, అసలు ఇప్పుడు ఏం తినాలి అని లేదు, కానీ నేను తినకుంటే మీరు తినరు అని మీకోసం ఈ కొంచెం తిన్నాను అంతే నాన్న అని చెప్పింది. అప్పుడు వాళ్ళ నాన్న, అవునా తల్లి, సరేలే, మరి ఇంకేంటి విశేషాలు, నీ కాలేజీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని అడిగారు. అవునండి, మన హీరోయిన్ బీటెక్ లాస్ట్ ఇయర్ చదువుతుంది, రీసెంట్గా ఎగ్జామ్స్ అయిపోయాయి, సో హాలిడేస్ ఇచ్చారన్నమాట. అప్పుడు రేపే మళ్ళీకి కాలేజీ రీఓపెన్ అదే వాళ్ళ నాన్నతో చెప్తుంది. సరే తల్లి, నువ్వు వెళ్ళి పడుకో, రేపు పొద్దున్నే మళ్ళీ కాలేజీకి వెళ్ళాలి కదా, ఈరోజు నేను కూడా చాలా అలసిపోయాను, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటా అని చెప్పి వాళ్ళ నాన్నగారు అక్కడ నుండి లేచి వాళ్ళ రూమ్కి వెళ్ళి పడుకున్నారు. ఇంతకీ వాళ్ళ నాన్నగారు ఏం చేస్తుంటారో మీకు చెప్పలేదు కదా, ఓకే ఇప్పుడు చెప్తా వినండి. వాళ్ళ నాన్నగారు ఒక డాక్టర్. ఈరోజు మార్నింగ్ నుండి హాస్పిటల్లో పేషెంట్స్ ఎక్కువగా ఉన్నందువల్ల ఆయన కూడా చాలా టైర్డ్ అయిపోయారు. అందుకే రెస్ట్ తీసుకోవడానికి తొందరగా వెళ్ళిపోయారు. వాళ్ళ నాన్న వెళ్ళిన తరువాత ఆ అమ్మాయి కూడా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ రేపు కాలేజీ ఉంది, నన్ను కొంచెం తొందరగా నిద్రలేపు, నేను కూడా వెళ్ళి పడుకుంటా అని చెప్పి తన రూమ్కి వెళ్ళింది. తరువాత వాళ్ళ అమ్మ కూడా వంటింట్లో అన్నీ సర్దుకుని ప్లేట్స్ అన్నీ క్లీన్ చేసి పెట్టుకుని తాను పొద్దున నుండి ఇంట్లో పనిచేసి అలసిపోయి ఉన్నందున తాను కూడా త్వరగా వెళ్ళి వాళ్ళ రూమ్లో పడుకుండిపోయింది. రూమ్లోకి వెళ్ళిన ఆ అమ్మాయికి మళ్ళీ అతని ఆలోచనలు చుట్టుముట్టాయి. ఆ అబ్బాయిని తలుచుకోగానే ఆ అమ్మాయి మనసంతా ఏదో తెయ్యని అనుభూతి, ఇది అని చెప్పలేని ఏదో ఒక ఫీలింగ్ కలిగింది.
అంతలోనే ఏదో చెప్పలేని బాధ, మళ్ళీ నువ్వు నాకు కనిపిస్తావా, ఈ జన్మలో నువ్వు నేను కలుస్తామా అని. అలా వాళ్ళిద్దరూ కలుసుకోలేరేమో అని అనుకోగానే తనకే తెలియకుండా తన కళ్ళ నుండి కన్నీళ్లు వచ్చేశాయి. అలా అతని గురించిన ఆలోచనలతోనే ఎప్పుడో తెల్లవారుజామున నిద్రలోకి జారుకుంది. మార్నింగ్ వాళ్ళ అమ్మ లేచి టిఫిన్ ప్రిపేర్ చేసి కాఫీ గ్లాస్ తీసుకుని తన రూమ్కి వెళ్ళి లేపే వరకు తనకు మెలకువ రాలేదు. ఎలా వస్తుంది చెప్పండి, మన పాప మన హీరో గారి ఆలోచనలతో తెల్లారే ముందు పడుకునే మరి. వాళ్ళ అమ్మ లేపిన వెంటనే నిద్రలేచి గుడ్ మార్నింగ్ అమ్మ అని నవ్వుతూ విష్ చేసి వాళ్ళ అమ్మ తెచ్చిన కాఫీ తీసుకుని అమ్మతో మాట్లాడుతూ తాగింది. కాఫీ తాగేసి కప్పు వాళ్ళ అమ్మకి ఇచ్చి టిఫిన్ ఏం చేశావు అమ్మ అని అడిగింది. వాళ్ళ అమ్మ నీకు ఇష్టమని పూరి ఆలూ ఫ్రై చేశా తల్లి, నువ్వు తొందరగా ఫ్రెష్ అయ్యిరా, నీకు కాలేజీకి టైం అవుతుందిగా, నేను ఈలోపు వెళ్ళి నీ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తాను అని కిందకి వెళ్ళింది. అప్పుడు గుర్తొచ్చింది మన పాపకి ఈరోజు కాలేజీకి వెళ్ళాలి అని. అంతే, ఫాస్ట్గా లేచి బ్రష్ చేసుకుని తన డ్రెస్ తీసుకుని వాష్రూమ్లోకి దూరింది. ఫాస్ట్గా స్నానం చేసి రెడీ అయ్యి కిందకి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. అమ్మా ఫాస్ట్గా టిఫిన్ తీసుకురా, కాలేజీ టైం అయింది అని హడావిడి చేసింది. వాళ్ళ అమ్మ టిఫిన్ తెచ్చి టేబుల్పై పెట్టి, ఎందుకే ఇంత హడావిడి చేస్తావు, కొంచెం ముందు లెయ్యొచ్చుగా అంటూ టిఫిన్ వడ్డిస్తుంది. ఏంటి అమ్మా నాకు ఒక్కదానికే పెడుతున్నావు, నాన్న ఎక్కడా అని అడుగుతుంది. ఆ మాటకి వాళ్ళ అమ్మ, మీ నాన్నకి పొద్దున్నే హాస్పిటల్ నుండి కాల్ వచ్చింది, టిఫిన్ చేసి తొందరగా హాస్పిటల్కి వెళ్ళిపోయారు అని చెప్పింది. అవునా, సరేలే మనమిద్దరం తిందాం అంటూ తాను వాళ్ళ అమ్మ కలిసి టిఫిన్ చేసేస్తారు. వాళ్ళ అమ్మ హ్యాండ్ వాష్ చేసుకుని ఇదిగో నీ లంచ్ బాక్స్ అని తన బ్యాగ్లో పెడుతుంది. లవ్ you అమ్మా అని వాళ్ళ అమ్మ బుగ్గ మీద ముద్దు పెట్టి బాయ్ అమ్మ టైం అయిపోతుంది అని బ్యాగ్ తగిలించుకుని తన స్కూటీపై కాలేజీకి బయలుదేరింది. తను కాలేజీకి వెళ్ళేటప్పటికి వాళ్ళ ఫ్రెండ్స్ అంతా మన పాప కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. తను స్కూటీ పార్క్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వస్తుంది. ఆ అమ్మాయిని చూసిన వాళ్ళ ఫ్రెండ్స్, ఏంటే ఏమైంది నీకు ఈరోజు, అందరికంటే ముందే వచ్చి మా కోసం వెయిట్ చేసేదానివి, నువ్వేంటి కొత్తగా ఈరోజు కాలేజీకి లేటుగా వచ్చావు అని ఆశ్చర్యంగా అడుగుతారు.
దానికి మన పాప, ఏం లేదే, ఈరోజు కొంచెం లేటుగా లేచాను, అందుకే లేట్ అయింది, సరేలే పదండి లోపలికి వెళ్దాం అని వాళ్ళని తీసుకుని వాళ్ళ క్లాస్లోకి వెళ్తుంది. వాళ్ళు లోపలికి వెళ్ళిన కాసేపటికి వాళ్ళ సార్ వచ్చి క్లాస్ చెప్పడం స్టార్ట్ చేస్తారు. వాళ్ళు అందరూ శ్రద్ధగా క్లాస్ వింటూ కూర్చుంటారు. అలా ఒకరి తర్వాత ఒకరు వచ్చి క్లాస్ చెప్తూ ఉంటారు. వీళ్ళంతా క్లాస్ వింటూ ఉంటారు. అలా లంచ్ టైం అయిపోతుంది. మన బ్యాచ్ అంతా కలిసి క్యాంటీన్కి వెళ్ళి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళ లంచ్ ఫినిష్ చేస్తారు. లంచ్ అయ్యాక మళ్ళీ వెళ్ళి క్లాస్లో కూర్చుంటారు. అలా ఇంకో 2 క్లాసులు అయ్యాక కాలేజీ టైం ఫినిష్ అయిపోతుంది. వాళ్ళ బ్యాచ్ అంతా కలిసి బయటికి వచ్చి ఈరోజు ఐస్ క్రీమ్ తినేసి వెళ్దాం అనుకుని పక్కనే ఉన్న ఐస్ క్రీమ్ షాపుకు వెళ్ళి అందరూ ఎవరికి నచ్చిన ఐస్ క్రీమ్ వాళ్ళు తెచ్చుకుని హ్యాపీగా తింటారు. తినడం అయిపోయాక షాప్ నుండి బయటికి వచ్చి వాళ్ళ కాలేజీ దగ్గరికి వెళ్ళి అందరికీ బాయ్ చెప్పుకుని ఎవరి స్కూటీలో వాళ్ళు ఇంటికి బయలుదేరారు. అలా రోజు ఆ అమ్మాయి పొద్దునే కాలేజీకి రావడం, శ్రద్ధగా క్లాసులు వినడం, ఈవినింగ్ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి సరదాగా కబుర్లు చెప్పుకోవడం, తర్వాత అక్కడి నుండి నేరుగా ఇంటికి వెళ్ళడం. అలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. కానీ తను ఆ అబ్బాయిని మాత్రం మర్చిపోలేకపోతుంది. ఎప్పుడు చూసినా అతని గురించి ఆలోచనలే. ఎటు చూసినా తన అందమైన రూపమే కనిపిస్తుంది. అతని నవ్వు, అతని చూపు, ఆ రూపం గుర్తు వచ్చిన ప్రతిసారి ఆమెలో ఏదో తెలియని పులకింత. తన మనసంతా సంతోషంతో నిండిపోతుంది. ఆ క్షణం తనలో తనని తానే మర్చిపోతుంది. చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా అని కూడా పట్టించుకోదు. పిచ్చి పట్టిన దానిలా డ్యాన్స్ చేసేది. అంతలోనే పెద్దగా ఏడ్చేసేది. ఈ జన్మకి అసలు నువ్వు నేను కలుస్తామా? నిన్ను మళ్ళీ చూసే అదృష్టమైనా నాకు వస్తుందా అని. కానీ ఎక్కడో ఏదో చిన్న ఆశ ఉంది ఆమెకి, వాళ్ళు మళ్ళీ కలుస్తారు అని, ఆమె ప్రేమని అతనికి తెలియచేస్తాను అని. ఆ ఆశతోనే బతుకుతుంది ఆమె ఇన్ని రోజులు. అప్పుడు అనుకుంటుంది తన మనసులో, నా ప్రేమ నిజమైనది అయితే మనం తప్పకుండా మళ్ళీ కలుసుకుంటాం, ఆ రోజు కోసమే నేను ఎదురు చూస్తూ ఉంటాను అనుకుంటూ పడుకుంటుంది. తెల్లారి నిద్రలేచి కిందకి వచ్చిన ఆ అమ్మాయికి కాఫీ ఇచ్చి వాళ్ళ అమ్మ ఈ విధంగా అడుగుతుంది, చిట్టి తల్లి, నువ్వు నాకు హెల్ప్ చెయ్యాలి. మన బంధువుల వాళ్ళ ఇంట్లో పెళ్ళి ఉంది, తప్పకుండా వెళ్ళాలి. కానీ మీ నాన్నగారికి రావడం కుదరదంట. మీ నాన్నగారు లేకుండా నేను ఒక్కదాన్నే ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళలేదు. అందుకని నువ్వు ఏమీ అనుకోకుండా ఆ పెళ్ళికి వెళ్ళిరా తల్లి అని చెప్తుంది. వాళ్ళ అమ్మ అలా అడిగేసరికి ఇంకా కాదు అని చెప్పలేక, సరే అమ్మ నేను వెళ్తానులే, నువ్వేం ఫీల్ అవ్వకు అని చెప్తుంది. ఆ మాటతో వాళ్ళ అమ్మ తన దగ్గరికి వచ్చి, నాకు తెలుసు నా కూతురు బంగారు కొండ, ఈ అమ్మని బాగా అర్థం చేసుకుంటుంది అని నుదుట మీద ముద్దు పెట్టుకుని, సరే తల్లి ఇదిగో ఈ టిఫిన్ చేసి నువ్వు వెళ్ళి నీ బట్టలు సర్దుకో, ఇంకో 2 రోజులు నీకు ఎలానో హాలిడేస్నే కదా, నీకు అక్కడ సరదాగా టైంపాస్ అవుతుంది. నీ ప్రయాణం ఈరోజు మధ్యాహ్నమే, మీ నాన్నగారు నీ కోసం బస్సు టికెట్ కూడా బుక్ చేసి పెట్టారు. నువ్వు వెళ్ళి నీకు కావాల్సినవి అన్నీ ప్యాక్ చేసుకో, నాకు లోపల కొంచెం పని ఉంది అని ఆవిడ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తరువాత మన పాప టిఫిన్ తినేసి తన రూమ్కి వెళ్ళి తన లగేజ్ ప్యాక్ చేసుకుని కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటుంది. మధ్యాహ్నం వాళ్ళ అమ్మ వచ్చి, బస్సుకు టైం అవుతుందిలే తల్లి, లేచి లంచ్ చేసి ఊరికి బయలుదేరాలి కదా అని నిద్రలేపుతుంది. అప్పుడు మన మేడం గారు నిద్రలేచి రెడీ అయి కిందకి వచ్చి లంచ్ చేసేసి తన లగేజీ తీసుకుని వాళ్ళ అమ్మకి బాయ్ చెప్పి ఆటోలో బస్ స్టాండ్కి వెళ్తుంది. బస్ స్టాండ్కి వెళ్ళి తన బస్సు ఎక్కి ఆమె కోసం వాళ్ళ నాన్న బుక్ చేసిన సీట్లో కూర్చుంటుంది. అదండి విషయం. అలా మన హీరోయిన్ వాళ్ళ అమ్మ కోసం పెళ్ళికి బయలుదేరిందన్నమాట. ఇది హృదయ భాను పార్ట్ 2. ఈ పార్ట్ మీకు నచ్చిందా? ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందాం. ఓకే.